ఎక్కడ పట్టావు?
బొలెరో బండికి కర్నూలుకి వచ్చింది. ఆడ పట్టినా ఆ బండిలో ఆ బండిలో పట్టిన.
ఎందుకు తీసుకుపోతావు? ఆహా. ఏం పేరు నీ పేరు?
నా పేరు సాయి.
పేరు సాయి. నువ్వెట చచ్చిపోయావు?
యాక్సిడెంట్ అయింది.
ఎట్ట యాక్సిడెంట్?
కారులో పోతుంటే లారీ కొట్టింది.
కారులో పోతుంటే నీకు లారీ కొట్టింది.
ఉమ్.
నువ్వు చచ్చింది కాక ఈయన్ని కూడా చంపాలనుకుంటున్నావు.
ఉమ్.
నువ్వెప్పుడు పట్టావు?
ఉమ్.
ఎప్పుడు పట్టావు?
ఏడు నెల మొన్న వచ్చినాడు కర్నూలుకి, అప్పుడు పట్టిన.
ఆహా. మరి తాగిస్తుంది ఎవరు?
ఉమ్?
ఈ తాగిచ్చేది ఎవరు?
నేనే తాగుతున్నా డైలీ.
నీకు పెళ్ళయిందా?
కాలే.
ఎంత వయసు ఉండేది నీకు?
ఇరవై రెండు.
ఇరవై రెండు.
ఉమ్.
చిన్న వయసులో చచ్చిపోయావు.
ఉమ్.
నువ్వు తాగి చచ్చిపోయావా యాక్సిడెంట్లో?
ఉమ్. ఉమ్.
ఏసు నామములో చెప్తున్నా, మోకాళ్ళలోంచి నడుములోకి రా, నడుములోకి రా, నడుములోంచి ఛాతిలోకి రా. వదులు, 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 టచ్, వదులు. అగ్ని, అగ్ని పంపిస్తున్నా నీ మీదకి, అగ్ని వదులు. కాలుస్తున్నా నిన్ను, కాలుస్తున్నా.
వద్దు.
మరి వదలపోతే కాలుస్తున్నా. ఛాతిలో నుంచి నడుములోకి, నడుములో నుంచి కాళ్ళల్లోకి, కాళ్ళల్లో నుంచి మోకాళ్ళల్లోకి, మోకాళ్ళల్లో నుంచి పాదాల్లోకి. అంటే పాదాలు, పాదాల్లోంచి వదులు, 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 వదులు. ఆమేన్. లేపు.